Hello friends, welcome to my cooking and thoughts. ఈరోజు వీడియో ఏంటో తెలుసా అండి? థంబ్నైల్ చూసే ఉంటారు. బెల్లం పరమాన్నాన్ని చేస్తున్నాను. ఇది తెలుసు కదా, ఇది వీడియో ఏముంది అనుకోవచ్చు. బట్ మా ఇంట్లో మా స్టైల్లో నేను చేసే ఈ బెల్లం పరమాన్నాన్ని మీతో షేర్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి తప్పకుండా. ఫస్ట్ దీనికోసం అయితే నేను 2 బౌల్స్ తీసుకున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పు, అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసి గంటన్నర పాటు నానబెట్టుకున్నానండి. ఇదైతే సడన్గా ప్లాన్ చేసాము. మా వారికి ఎందుకో తినాలనిపించింది, సో అందుకని నేను చేయాల్సి వచ్చిందండి. ఆ వీడియోని ఇప్పుడు చేస్తున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి నానబెట్టుకున్నాను. తర్వాత మనం ఏ బౌల్లో అయితే చేయాలనుకుంటామో వాటిలోకి ఇవన్నీ వేసేసాను. రైస్, ఈ దాల్ని వేసేసి తగిన నీళ్ళు వేసి బాగా ఉడికించుకున్నాను. అడుగున మాడిపోకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా ఇలా వచ్చిన తర్వాత రైస్ 70% వరకు వాటర్తో ఉడికించుకొని మిగతాది ఇలా పాలు వేసి బాగా మిక్స్ చేసుకొని పాలతోనే మిగతా రైస్ని అంతా ఉడికించుకోవాలండి. ఈ విధంగా రావాలి. తర్వాత బాగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి రైస్ మొత్తాన్ని. ఆ తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువగా వేసుకోవాలి, నెయ్యితోనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదా. వేసుకొని మనకు ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయో అవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. నేను దీంట్లో ఎండు కొబ్బరిని వేసానండి. యాక్చువల్గా పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది. మాకు అవైలబుల్లో లేదు, అందుకని నేను ఎండు కొబ్బరిని వేసాను. ఇంట్లో బాదం కూడా లేవు, అందుకని వేయలేదండి. జస్ట్ జీడిపప్పుని కిస్మిస్ని వేసి ఫ్రై చేసుకుని ఇలాగ దోరగా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. అదే బౌల్లోకి మనం ఇందాక ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్తోని 4 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి బెల్లం మొత్తం కరిగించుకొని డైరెక్ట్గా ఆ రైస్లోకి నేను ఈ బెల్లం సిరప్ని వడకట్టుకున్నాను. బాగా మిక్స్ చేసేసి ఒక 10-15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టేసుకుంటే మూత పెట్టి ఈ బెల్లం సిరప్ అంతా రైస్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని, ఘీని అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఈ ఫ్లేవర్స్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటాయి. ఘీ మొత్తం బాగా మిక్స్ అవుతుంది రైస్లోకి. రైస్ కూడా ఇంకా బాగా ఉడుకుతుందండి. చూడండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.